ఇప్పుడు మూడో విడత నామినేటెడ్ పదవులకు సంబంధించే చర్చ నడుస్తుంది రాష్ట్రం అంతా. ఇప్పటికే Pawan కళ్యాణ్ గారు దీనికి సంబంధించి భేటీ అయ్యారు Chandrababu నాయుడు గారితో. తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఆశావాహులు, బీజేపీలో ఉన్నారు, Janasena లో ఉన్నారు. ఇప్పుడు అంటే ఏ రేషియో ప్రకారం ఇస్తారు అనేది ఇప్పటికే తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎక్కువ స్థానాలు తీసుకుంటుంది, ఖచ్చితంగా తీసుకుంది రెండు విడతల్లో కూడా. దాదాపుగా ఏ తొలిసారి అంటే రెండు జాబితాల్లో ఇరవై ఒక్క స్థానాలు ఒకసారి వచ్చినాయి, తర్వాత యాభై తొమ్మిది స్థానాల్లో అంటే యాభై తొమ్మిది పదవులు ఒకసారి వచ్చినాయి ఒక రకంగా. ఇందులో కీలక చైర్మన్లు, డైరెక్టర్ పదవులు ఇవన్నీ కూడా భర్తీ అయిపోయినాయి, ఖాళీలన్నీ కూడా. ఎక్కువ సింహభాగం అయితే టీడీపీకే దక్కింది అనేది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు మూడో జాబితా కౌంట్ డౌన్ అయితే మొదలైంది. ఈ ఈసారి జన సైనికులు అలాగే భారతీయ జనతా పార్టీ కమల్నాథులు కూడా ఎక్కువ ఆశావాహులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో లేకపోలేదు, ఎందుకంటే దేవినేని ఉమామహేశ్వర దగ్గర నుంచి బుద్ధా వెంకన్న దగ్గర నుంచి ఇలా చాలా పేర్లే ఉన్నాయి. ఎందుకంటే మైలవరం టికెట్ని సాక్రిఫైస్ చేశారు వసంత కృష్ణప్రసాద్ కోసం, ఖచ్చితంగా దేవినేనికి ఇస్తారు ఈసారి అనేది. కాకపోతే కృష్ణా జిల్లాకు సంబంధించి పశ్చిమ నియోజకవర్గం ఇస్తారనుకున్న నేతలు నాగుల్ మీరా కానీ బుద్ధా వెంకన్న కానీ వీళ్ళకు కూడా పదవులు రావాలి అనేది. అలా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఆయనకు కూడా వస్తుంది. అలాగే పిఠాపురం వర్మ Pawan కళ్యాణ్ గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు, ఆయనకు కూడా పదవి రావాలి అనేది. అలాగే కొమ్మాలపాటి శ్రీధరు, ప్రభాకర్ చౌదరి వీళ్ళందరి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి పాతూరు నాగభూషణం, అన్నం సతీషు, కోల ఆనంద్, బాజీ, అమ్మిశెట్టి వాసు, రాయపాటి అరుణ, రామకృష్ణ, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అలాగే ఏపీలో దాదాపు ఒక అరవై దాకా అయితే ఇంకా కార్పొరేషన్ చైర్మన్ పదవులు భర్తీ చేయాల్సి ఉంది. ఇందులో కీలకమైనవి ప్లానింగ్ కమిషన్ చైర్మన్ ఉంది, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇలాంటి కొన్ని కీలకమైన పదవులు చైర్మన్ పోస్టులు అయితే భర్తీ చేయాలి. ఈ కీలకమైన పోస్టులు కీలకమైన నాయకులు ఎవరికి ఇస్తారు అనేది ఇక్కడ కీలకం, ఏ పదవి లభిస్తుంది అనేది కూడా చర్చ. కాకపోతే ఈసారి Janasena కాస్తంత ఎక్కువ పోస్టులు ఆశిస్తుంది అనేది, అదే కనుక జరిగితే తెలుగు తమ్ముళ్ళకి అందరికీ న్యాయం చేయాలంటే ఉన్న పదవుల్లో చాలా కష్టమే. ఇది ఒక రకంగా ఇప్పుడు ఇది ఒక బిగ్ ఛాలెంజ్ అవుతుంది Chandrababu నాయుడు గారికి. కాకపోతే ఇప్పుడున్న చాలా యాక్టివ్ రోల్ పోషిస్తుంది కాబట్టి Janasena ఇప్పుడు సైలెంట్గా ఉంటే నిశ్శబ్దంగా ఉంటే వేరే సంగతి. ఇప్పుడు ఎవరేమని కూడా అనలేరు, మళ్ళీ ఎటువంటి తిరుగుబాటు వస్తుందేమో అని ఒక భయం. ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు ఆయన, ప్రజల బై బ్రెయిన్స్లోకి వెళ్ళిపోతున్నారు, మెదల్లోకి వెళ్ళిపోతున్నారు Pawan కళ్యాణ్. మెదల్లోకి వెళ్ళిపోవడం అంటే డైలీ Pawan కళ్యాణ్ గురించి జరుగుతుంది అంటే ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోయినట్టే. అలా చర్చ జరిగేలాంటి కాన్సెప్ట్లు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆ రేషన్ బియ్యం అంశం ఎంతగా చర్చ అవుతుందంటే అది ప్రజలకు సంబంధించింది, ప్రజలు మాట్లాడుకునేంతగా అలాంటి అంశం తీసుకున్నారు. అది టీడీపీ వాళ్ళు తీసుకోలేకపోయారు. ఇలాంటి టైంలో వాళ్ళకి ఏమన్నా తగ్గిస్తే రేపొద్దున అదే పెద్ద తిరుగుబాటు అవుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు ఇదే ఒక కొరకరాని కొయ్యగా మారుతుంది ఈ అంశం, లేదంటే బాబు గారి విజన్ ముందు ఆలోచన ముందు చాలా ఈజీగా దీన్ని పరిష్కరిస్తారు. ఏది ఏమైనా మూడో విడత నామినేటెడ్ పదవుల మీద అయితే ఆసక్తి రోజు రోజుకి పెరుగుతోంది.